హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు నేను వంకాయ బజ్జీ చేస్తున్నాను అనమాట. గుంటూరు వంకాయ బజ్జీ అండి. ఇందులో మసాలా కూడా ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఒక చిన్న కప్పు నువ్వులు వేసుకొని ఇలాగ వేయించుకోవాలన్నమాట. స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పెట్టుకుంటేనే వంకాయ బజ్జీకి బాగుంటుంది అనమాట. లేదంటే చప్ప చప్పగా ఉంటాయి అవి తింటుంటే. నువ్వులన్నీ ఫ్రై చేసేసుకొని నువ్వులు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని ఎండుమిరగాయలు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలన్నమాట. ఒక చిన్న స్పూను జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిరగాయలు అన్నమాట, ఇవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. మామూలుగా మనం గుత్తి వంకాయ కూరకి చేస్తూ ఉంటాం కదా, అలాగే గ్రేవీ రెడీ చేసుకోవాలన్నమాట. అంటే మామూలుగా మనము మిరపకాయ బజ్జీల్లో అయితే వాము పెడతాం కదా, ఇందులో వాము కాకుండా ఇలాగ మసాలా పెట్టాలన్నమాట. లేదంటే ఆ వంకాయ అంతా చప్ప చప్పగా ఉంటుంది, తింటుంటే అస్సలు బాగోదు. ఈ మసాలా ఉంటేనే వంకాయ బజ్జీకి చాలా బాగుంటుందండి. ఈ మసాలా అంతా రెడీ చేసుకోవాలి ఫస్ట్. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ చల్లగా అవ్వాలన్నమాట మిక్సీ పట్టుకోవాలంటే. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇంకా బాండి పెట్టేస్తున్నా నేను. ఈ వంకాయలన్నీ ఇలాగా వంకాయలు శుభ్రంగా కడిగేసి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేయాలి. తుడిచేస్తే వాటర్ లేకుండా ఉంటాయి కదా. ఇప్పుడు అవన్నీ గుత్తి వంకాయలాగా కోసుకోవాలన్నమాట. ఎందుకంటే లోపలికంతా ఫ్రై అవ్వాలి. లోపల బాగున్నాయా లేవా అనేది పర్ఫెక్ట్గా చూసుకోవాలండి. ఎందుకంటే వంకాయలు పుచ్చులు ఉంటాయి గ్యారంటీగా. చాలా జాగ్రత్తగా చూసుకొని ఫ్రై చేసుకోవాలి. వంకాయలన్నీ ఇలాగా కట్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఏంటంటే ఒక 50% వరకు మాత్రమే అది ఫ్రై అవ్వాలి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వంకాయలు కూర వండేటప్పుడైనా సరే. ఎందుకంటే వంకాయలు ఎక్కువగా పుచ్చులు వస్తూ ఉంటాయి. తెచ్చుకునేటప్పుడైనా కొంచెం పర్ఫెక్ట్గా చూసుకొని తెచ్చుకుంటే పుచ్చులు లేకుండా ఉంటాయన్నమాట. ఇవన్నీ కొంచెం ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఆయిల్ ఎక్కువ వేడి వచ్చిన తర్వాత వేసేసాము అంటే వేయగానే నల్లగా అయిపోతాయి అన్నమాట. అప్పుడు వంకాయ వేసినప్పుడు షేప్ అనేది కరెక్ట్గా రాదు అసలు. ఆయిల్ ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి.
ఒక 50% దాకా ఫ్రై అవ్వాలండి. ఇవి మొత్తం ఫ్రై అయిపోకూడదు అనమాట, మళ్ళీ మెత్త మెత్తగా అయిపోతాయి. బజ్జీ వేయడానికి మనకి సరిగ్గా రావన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోవాలండి మీరు. మళ్ళీ బాగా ఫ్రై చేసేసారనుకోండి, అవి వేయడానికి రావన్నమాట బజ్జీలు చేయడానికి. అప్పుడు మీరు అనుకుంటారు చూసాం కానీ వీడియో అస్సలేమి బాగా రాలేదు అని తిట్టుకుంటారనమాట. అందుకని ఇలాగా ఓన్లీ ఒక 50% వరకు మాత్రమే అవి ఫ్రై అవ్వాలండి. ఇంకా మసాలా చల్లగా అయిపోయింది, మిక్సీ జార్లో వేద్దామని చూస్తున్నాను. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదా, తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఈలోపు ఇవన్నీ చల్లగా అవుతాయి అన్నమాట. ఇవి రెండు చల్లగా అయ్యేలోపు మనము దీనిలోకి శనగపిండి కలుపుకొని రెడీ పెట్టేసుకోవాలి. ఓ 2 కప్పులు శనగపిండి తీసుకున్నానండి. మనము బజ్జీలు వేయడానికి ఇలాగా బౌల్ ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఇలా పిండి అంతా దగ్గరికి ఉంటుందన్నమాట. వెడల్పుగా ఉండేదైతే కొంచెం కష్టంగా ఉంటుంది బజ్జీలు చేయడానికి. ఇలాంటి బౌల్ తీసుకొని మామూలు స్టీల్ బౌల్ అయినా ఏదైనా పర్వాలేదు. కొంచెం ఉప్పు, కొంచెం సోడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువేం వేయక్కర్లేదు. మరి ఎక్కువగా సోడా ఉప్పు వేసినా కూడా ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇలాగ బజ్జీ పిండిలాగా చేసేసుకోవాలన్నమాట. పిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ వేడి చేసేసి ఇంకా బజ్జీలు చేసుకోవడమే. ఈ మసాలా అంతా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేయచ్చండి. ఇందులో కొంచెం కారం కూడా యాడ్ చేయాలన్నమాట. కారము, ఉప్పు, ఎందుకంటే ఎండుమిరకాయలు ఎక్కువ కారంగా లేవు కాబట్టి టేస్ట్ బాగుండదు. అందుకని కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇగో మిక్సీ పట్టేసా. మరి కొంచెం పలచగా పట్టాము అంటే మళ్ళీ వంకాయలో పెట్టడానికి మనకి సరిగ్గా రాదనమాట. ఇలా ఉండాలి, ఎక్కువ వాటర్ వేసుకోకుండా చూసుకొని వేసుకోవాలన్నమాట. మన మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వంకాయలో పెట్టేయడమే.
అది కొంచెం బయటికి రాకుండా అలాగా చక్కగా పెట్టేసుకోవాలి నీట్గా. అన్నిటికీ ఇలా పెట్టుకోవడమేనండి. ఇంకా మొత్తము చూసారా, 50% అయినాయి కాబట్టి, ఫ్రై అయినాయి కాబట్టి అలా ఉన్నాయన్నమాట వంకాయలు. లేదంటే మనకి వంకాయ చాలా మెత్తగా అయిపోయి మనకి బజ్జీలు చేయడానికి సరిగ్గా రాదనమాట. ఇలాగ మొత్తం అన్ని ఇలా పెట్టేసుకొని రెడీ చేసేసుకోవడమే. ఇవి గుంటూరులో బండి మీద మా తమ్ముడు వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. అంటే అన్ని రకాలు చేస్తారు, పునుగులు అలాగే బజ్జీలు, మామూలుగా ఇదిగో ఇలాగ వంకాయ బజ్జీ అన్నీ చేస్తారు. సేమ్ ప్రాసెస్ అయితే ఇలానే ఉంటుందండి మొత్తము. ఇంకా ఈ మసాలాల్లో ఏమైనా యాడ్ చేసుకుంటే చేస్తూ ఉంటారు కొంతమంది. కొందరు ఏదైనా కావాలి ఎక్కువగా అని యాడ్ చేస్తారులే, కానీ ఇలాగే సింపుల్గా ఉంటుంది, బాగుంటాయి అన్నమాట టేస్ట్ కూడా. చూసారా, ఇలాగ మనము మిర్చి బజ్జీలు అయితే ఒక పక్క ఫ్రై అవ్వాలని చెప్పి ఒకవైపు పిండి ఉంచాం కదా, వీటికైతే అలా కాదండి, మొత్తం పిండి తీసుకోవాలి, గుండ్రంగా పిండి ముంచుకోవాలన్నమాట. అందులో బజ్జీలు అంటే వంకాయని ఇలా ముంచాలన్నమాట మొత్తము. అన్నీ ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఇంకా ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకో కొన్ని యాడ్ చేసుకోవచ్చు అన్నమాట ఇందులో. ఇవన్నీ ఒక 50% అయిన తర్వాత తీసి పక్కన పెడతాను. ఆ తర్వాత మొత్తం కలిపి ఈవెన్గా ఫ్రై అవ్వడానికి ఫ్రై చేస్తానన్నమాట బాండీలో. అన్నీ ఇలాగ మొత్తం ఒకేసారి వేసేసుకొని చేస్తా. చూసారా, ఎక్కువ ఫ్రై అవ్వలేదు, తీసి పక్కన పెట్టేస్తున్నా. ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఇవి కూడా ఫ్రై చేద్దాం. ఇంకా పిండి కూడా పర్ఫెక్ట్గా కుదిరిందండి, చక్కగా కరెక్ట్గా వచ్చిందనమాట. మరీ పలచగా ఉందంటే మనకి బజ్జీలు వేయడానికి కూడా సరిగ్గా రాదు, మరీ గట్టిగా ఉందంటే టేస్ట్ అస్సలు బాగోవు అనమాట. పిండి అంతా ఎక్కువ పిండి ఉంటుంది, బజ్జీ బాగుండదు అసలు. ఇప్పుడు అవి కూడా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. అన్నీ ఇలా ఫ్రై చేసుకోవడమేనండి. ఇంకా వీడియోని కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, ఆ మసాలా ఏంటి అని అర్థమవుతుందన్నమాట. వీడియో ఏంటంటే కొంచెం తొందరగా చూసేద్దామని స్కిప్ చేసేస్తూ ఉంటాం కదా, అప్పుడు మనకు అర్థమవుదన్నమాట. ఆ మసాలా లోపల ఏం పెట్టాము, ఎలా చేసాము అనేది అర్థమవదు. లాస్ట్ వరకు పర్ఫెక్ట్గా చూడండి, చక్కగా తెలుస్తుంది. మీరు చేసినా కూడా మళ్ళీ అవి వస్తాయి అన్నమాట, మీకు చక్కగా వస్తాయి. స్కిప్ చేసుకుంటూ చూసామనుకోండి అవి కరెక్ట్గా రావన్నమాట, మనము అందులో ఏదో ఒకటి మిస్ అవుతుంది, ఇంతే కదా అనుకుంటున్నాము, అవి పర్ఫెక్ట్గా రావు చేసేటప్పుడు. మళ్ళీ దీనిలోకి ఏంటంటే నిమ్మకాయ కారం రెడీ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టాను. ఆ నిమ్మకాయ కారం యాడ్ చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట బజ్జీ. అందులో కొన్ని సన్నగా ఉల్లిపాయలు కూడా రెడీ చేసుకోవాలి. నిమ్మకాయ కారం రెడీ చేశాను కానీ ఇంకా ఉల్లిపాయలు అయితే రెడీ చేయలేదు. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు కూడా రెడీ చేస్తాను. ఇవి అన్నీ ఇలా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. గోల్డ్ కలర్ రాగానే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే, పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. అలా అయితే నిమ్మకాయ కారం ఆల్రెడీ నేను ఇంతకుముందు చూపించానండి, ఏదో మిర్చి బజ్జీ వీడియోలో అనుకుంటా. నేను ఇప్పుడు ఇంకా వీడియో పెద్దగా అవుతుందని చెప్పి నేను ఆల్రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూసారా, ఆయిల్ కూడా ఎక్కువ పట్టలేదు అసలు. చూడండి మీరు, అస్సలు ఆయిల్ అనేది పీల్చలేదన్నమాట. ఎమ్మటే చేసేసుకోవాలి, అప్పుడే ఆయిల్ పీల్చదు. అలా నిలవ ఉంచామంటే పిండి వెంటనే ఆయిల్ పీల్చేస్తుంది అనమాట మొత్తం. ఇంకా ఉల్లిపాయలు కూడా నేను కట్ చేస్తున్నానండి, సన్నగా వస్తాయన్నమాట ఇలా కట్ చేసుకుంటే. కూరగాయలు తీసుకొచ్చానండి, ఇది పొన్నగంటి కూర అనమాట. రేపు వండుదాంలే అని తీసుకొచ్చాను. పెసరపప్పు వేసి వండుతానన్నమాట, చాలా బాగుంటుంది పెసరపప్పు వేసి వండుకుంటే. శుక్రవారం కదండి రేపు, ఇంకా నేను చింతపండు ఏమీ వేయకుండా పెసరపప్పు వేసి ఈ ఆకుకూర వేసి వండేస్తాను. చాలా ఫ్రెష్గా ఉందన్నమాట, అందుకని ఈ కూర తీసుకొచ్చా. మనము అక్కడికి వెళ్ళినప్పుడు ఏది ఫ్రెష్గా ఉంటే అది తెచ్చుకొని మనం కట్ చేసేసుకొని రెడీ పెట్టేసుకుంటే బాగుంటుంది. నేను ఇవి ఆకులు ఆకులు ఉంటాయి కదండి, ఇంకా కట్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, రేపైనా చేసుకోవచ్చు అనమాట మనకు టైం ఉంటే. ఇదిగోండి నిమ్మకాయ కారం రెడీ చేశాను, ఆల్రెడీ కలిపి పెట్టాను అనమాట. మీకు తెలుసు కదా నిమ్మకాయ కారం, ఇంతకుముందు కూడా బజ్జీల వీడియోలో చూపించాను నేను. ఇందులో కొన్ని ఉల్లిపాయలు, సన్నటి ఉల్లిపాయలు పెట్టేసుకొని, అంటే ఇందులో కొందరు పెరుగు కూడా యాడ్ చేస్తూ ఉంటారండి, వాళ్ళకి నచ్చినట్లుగా పెరుగు కూడా వేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా యాడ్ చేసుకోండి పెరుగు. నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఉల్లిపాయలు సన్నగా తరిగి అందులో పెట్టేసుకొని దాని మీద ఈ నిమ్మకాయ కారం అనేది యాడ్ చేస్తే టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందో, అసలు చాలా బాగుంటాయి అన్నమాట. మీకు వంకాయ బజ్జీ ఇష్టమేనా అండి? ఎవరెవరికి ఇష్టమో తప్పకుండా చెప్పండి నాకు. నాకైతే మిరపకాయ బజ్జీలే ఎక్కువ ఇష్టం అండి, వంకాయ బజ్జీలు అలాంటివి కాదు. ఇవి కూడా బాగుంటాయి కానీ నేను అంత ఇష్టంగా తినను అనమాట. కానీ బాగుంటాయి, ఇవి కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి. తప్పకుండా కామెంట్ చేయండి, మీలో ఎంతమందికి అసలు ఈ వంకాయ బజ్జీ అనేది ఇష్టము, లేదంటే మిరపకాయ బజ్జీ ఇష్టమా అనేది. అన్నిటికీ పెట్టలేదండి ఇలాగా నిమ్మకాయ కారం, కొన్ని 2 బజ్జీలకు మాత్రం అలాగా మీకు చూపించాను అనమాట. ఇంకా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు పెట్టి ఆ నిమ్మకాయ కారం వేసి ఇస్తానండి. రెండిటికి మాత్రమే ఇలా చూపించాను. ఎలా ఉన్నాయండి బజ్జీలు? తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చాయా లేదా, అసలు నేను పర్ఫెక్ట్గా చేశానా లేదా అనేది కూడా తప్పకుండా చెప్పండి. నేనైతే గివ్ అవే ఇవ్వడం కోసం చూస్తున్నానండి పెనాలు. ఎక్కువ మంది పెనాలు అడిగారు కాబట్టి పెనాల గురించే నేను ట్రై చేస్తున్నా, మీరు ఎవ్వరూ బాధపడద్దు.
Me, where you I will be.